హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం బండార్లంక గ్రామ పంచాయతీలో మహిళలపై జరుగుతున్న దారుణాలు, అత్యాచారాలపై అవగాహన సదస్సు నిర్వహించి శక్తి యాప్ ఎలా వినియోగించాలో వివరిస్తున్న S I గంగాభవాని. సెల్ ఫోన్ వాడకం వల్ల అనర్థాలు ఉన్నాయని, మంచి ఉన్నదని, అయితే కేవలం మనం మంచి కోసమే ఉపయోగించి వేరే వేరే ఇతరత్ర యాప్ల జోలికి పోకుండా, సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా జాగ్రత్తగా ఉండాలని ఎస్ఈజీ మొబైల్ షాప్ యజమాని ఫణీంద్ర తెలియజేశారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వేదికని ఏర్పాటు చేసిన ఈ సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, అందరి మెంబర్స్కి
ఈ కార్యక్రమంలో బండార్లంక గ్రామ పంచాయతీ సర్పంచ్ పెనుమాల సునీత, సెక్రటరీ శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతా శంకరమూర్తి, బండార్లంక గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా మాటని రాష్ట్ర వ్యాప్తంగా ఒక వింగ్ని టీంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు శక్తి టీమ్స్. ఒక్కొక్క శక్తి టీంకి ఒక కేంద్రాపురంలో ఒకటి, తర్వాత కొత్తపేటలో, రావులపాలెంలో ఈ శక్తి టీమ్స్ తిరుగుతూ ఉన్నాయి. అయితే ఇంతకు ముందు దిశ ఉండేది, మీ అందరికీ తెలిసిందే, విన్నారు కదా. దాని ప్లేస్ లో వచ్చింది ఈ శక్తి యాప్ వల్ల ఉపయోగాలు ఏంటి? మీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు సేమ్ అలాగే సార్. సార్ అలాగే సార్, అలాగే అలాగే సార్. ఇదండి యాప్. వందకి కాల్ చేయాలి, వందకి కాల్ చేయాలని అంటా ఉంటారు కదా, అది తెలంగాణ. మంది వచ్చేసి తినేస్తా ఉంటది, అర్థమైందా? అందుకే మన పిల్లలకి మనం రోజు చెప్పుకోవాల్సిందే. ఈ ఆ మగ పిల్లలు కూడా ఈ ఎండాకాలం కదా అని చెప్పి వదిలేస్తారు, ఏముందిలే సాయంత్రం ఆడుకుని వచ్చేస్తారులే అని చెప్పేసి. రాకపోతే మన ముమ్మడివరంలోనే మళ్ళీ అది కూడా ఎనిమిది మంది గల్లంతయ్యారు ఈతకెళ్ళి. రాకపోతే మీ పిల్లలందరికీ బైక్లు ఇస్తున్నారు,
రాలేదండి.
స్టైల్ గా బైక్ వేసుకుని వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళిన దాకా ఇంకో చిన్న కొట్లాటలు ఉన్నా, మీ పిల్లల్ని ఎవరైనా ఏడిపిస్తూ ఉన్నా, ఈవ్ టీజింగ్ ఉన్నా, ఇలా ఏ కంప్లైంట్ అయినా సరే మీరు ఇప్పుడు స్టేషన్ వరకు రాకర్లేదు. జస్ట్ ఈ యాప్ ఓపెన్ చేసి దీంట్లో గివ్ ఏ కంప్లైంట్ అని ఉంటుంది. ఆ కంప్లైంట్ లో అది అది ట్యాప్ ఏదైనా ఒకటి సరిపోతుంది. అంటే చిన్న చిన్న వాటికి మీరు ఆ పిల్లలకి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. చదువుకున్న పిల్లలు అయితే కనుక ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు మీరు చెప్తూనే ఉండాలి. అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా. ఏమని, బాబు పాప జాగ్రత్తగా ఉండు.
యాక్ట్ అది. మీ పిల్లలు అబ్బాయిలు అమ్మాయిని ముట్టుకోరని చోట ముట్టుకున్నా, అర్థమైందమ్మా, ప్రైవేట్ పార్ట్స్, అది నేరం. అది పోక్సో కూడా వచ్చేస్తుంది. రేపే చేయనవసరం లేదు. పోక్సో అంటే రేప్ చేశారు అని అనుకుంటారు, కాదు. ప్రైవేట్ పార్ట్స్ ముట్టుకున్నా పోక్సో కట్టేస్తున్నాం మేము. దానికి ఒక సెక్షన్ ఉంటుంది. ఇందులోనే సెక్షన్లు డివైడ్ అయ్యి ఉంటాయి. ఏమ్మా, నెక్స్ట్ ఎక్కువగా సొసైటీలో అక్రమ సంబంధాలు ఎక్కువగా ఉంటున్నాయి. మాకు వచ్చే నేరాల గురించి చెప్తున్నాం మీకు. అయితే అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కారణాలు ఆర్థిక సమస్యలు, ఇంట్లో కుటుంబ కుటుంబ సమస్యలు. దానివల్ల అక్రమ ఈ అమ్మాయి లవ్ చేస్తాడు ఈ రోజు పెళ్లి ఒక ఒక పెళ్లి చేసుకుని దాకా వస్తే పెళ్లి చేసుకొని ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు పుట్టాక మళ్ళీ ఇంకో అమ్మాయి లవ్ చేయడం స్టార్ట్ చేస్తున్నాడు. కాబట్టి మనకి లవ్ మ్యారేజ్లు ఎక్కడ సక్సెస్ అవ్వలేదు. అవి మీరు పిల్లలకి కొంచెం జాగ్రత్తగా చెప్పండి.
అండి, నా పేరు Ganga Bhavani, women sub inspector of police. మహిళకు బండార్లంక గ్రామంలో మహిళలకి భద్రత గురించి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సర్పంచ్ గారు మాకు సహకరించారు. ఈ భద్రత వచ్చేసి ఏంటంటే రీసెంట్ గా భద్రత కోసం, మహిళల భద్రత కోసం మరీ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రత్యేకంగా వింగ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఐజీ మేడం గారు, రాజ్కుమారి మేడం గారు దీన్ని మానిటర్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మన ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మన దగ్గర మన డిస్టిక్ లో, కోనసీమ డిస్టిక్ లో ఫైవ్ టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం five teams, Shakti teams, five teams, ఒక్కొక్క టీమ్ కి ఒక్కొక్క ఎస్ఐ ఇన్ఛార్జ్ అన్నమాట. ఫైవ్ టీమ్స్, ఒకటి వచ్చేసి రావులపాలెం, కొత్తపేట, రాజోలు, మన అమలాపురంలో ఒకటి, తర్వాత రామచంద్రపురం సబ్ డివిజన్ లో ఒకటి. మొత్తం ఫైవ్ టీమ్స్ తిరుగుతున్నాయి అన్నమాట. ఈ ఫైవ్ టీమ్స్ కూడా ఎక్కడెక్కడ తిరుగుతాయి అని అంటే ఎక్కడైతే రష్ ఏరియాస్ ఉంటాయో, మహిళలు ఎక్కువగా ఎక్కడ సంచరిస్తారో ఆ ప్రదేశాల్లో తిరగడం జరుగుతుంది. తర్వాత ఈ శక్తి యాప్ ని న్యూ ఫీచర్స్ తో లాంచ్ చేయడం జరిగింది. న్యూ ఫీచర్స్ ఏమున్నాయి అని అంటే వీటిలో గివ్ ఏ కంప్లైంట్ అన్నమాట. కొత్తగా వచ్చింది దీంట్లో ఈ ఫీచర్. ఈ గివ్ ఏ కంప్లైంట్ లో మనం చిన్న చిన్న ఆ, విషయాలకి అంటే ఆ ఈ కొట్లాటలు కానీ, లేదంటే ఈవ్ టీజింగ్ కానీ, లేకపోతే ఏమైనా హానర్ కిల్లింగ్స్ అలాంటివి ఏమైనా జరుగుతున్నా, లేదంటే మన దగ్గర గాంజా అమ్ముతున్నా, గాంజా తాగుతున్నా, ఆల్కహాల్ అలాంటివి ఏమన్నా ఈ రిమోట్ ఏరియాస్ లో సేవిస్తున్నా గానీ వీటి కోసం స్టేషన్ వరకు రాక్కర్లేదు. జస్ట్ మొబైల్ ఓపెన్ చేసి గివ్ ఏ కంప్లైంట్ అని ఉంటది. దాంట్లో ఇన్సిడెంట్ ఏంటి, ఎక్కడ ఏంటి బ్రీఫ్ చెప్పేసి ఆ ఎవరైతే కంప్లైంట్ ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ సమ్ ఐడి ప్రూఫ్ ఇస్తే కంప్లైంట్ ఆటోమేటిక్ గా రైజ్ అవుతుంది అనమాట. దీంట్లో వచ్చిన న్యూ ఫీచర్ ఇది. తర్వాత వచ్చేసి చైల్డ్ మిస్సింగ్ కూడా మన స్టేషన్ దాకా వెళ్ళ వెళ్ళక్కర్లేదు. ఆ ఈ చైల్డ్ కి సంబంధించిన ఫోటో అలా డీటెయిల్స్ అవన్నీ కూడా జస్ట్ ఆ ఫీచర్ లో ఆ ట్యాప్ చేసి దాంట్లో డీటెయిల్స్ అవన్నీ ఇస్తే కూడా కంప్లైంట్ అనేది రైజ్ అవుతుంది. తర్వాత నైట్ షెల్టర్స్ అనేది దీంట్లో వచ్చిన న్యూ. ఇది వచ్చేసి ఏంటంటే మనం ఎవరినైనా ఎవరికైనా ఓల్డ్ పీపుల్ కి అలాగా మనం రెసిడెన్స్ ఇవ్వాలి, నైట్ టైం వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేక మనకి రోడ్డు మీద కనిపిస్తూ ఉన్నా గానీ ఈ night shelters just app open చేసి నైట్ షెల్టర్స్ మీద క్లిక్ చేస్తే మీకు అక్కడ మన కోనసీమ డిస్టిక్ నుంచి ఒక women S I number and P D, ఈ చైల్డ్ వెల్ఫేర్ కి రిలేటెడ్ పీడీ మేడం నెంబరు ఉంటాయి అనమాట. వీళ్ళకి కాల్ చేస్తే మీకు నైట్ షెల్టర్స్ ఎవరైతే ఉన్నారో అవసరమో వాళ్ళకి నైట్ షెల్టర్స్ ఇవ్వడం జరుగుతుంది.
యూజువల్ గా ఈ నైట్ షెల్టర్స్ ఎక్కడ ఉంటాయి అని అంటే మన గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, లేకపోతే చైల్డ్ కి రిలేటెడ్ గా హాస్టల్స్ కానీ గవర్నమెంట్ ఇక్కడ ఉంటది అనమాట. ఇవన్నీ కూడా న్యూ ఫీచర్స్ శక్తి యాప్ లో వచ్చినవి. తర్వాత ఈ పోక్సో కేసెస్ అవి కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్డ్ గా ఓకే ప్రజలకి చెప్పాలి, ఈ మహిళలకి మరీ ముఖ్యంగా చెప్పాలి అని చెప్పేసి ఆ ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. శక్తి యాప్ గురించి, శక్తి టీమ్స్ గురించి, శక్తి వెహికల్స్ మొబిలైజేషన్ ఎలా ఉంది ఏంటి వీటి గురించి, మరియు పోక్సో కేసెస్ ఎందుకు ఇంక్రీజ్ అవుతున్నాయి, వీటికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, మనము పిల్లల్ని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడున్న ఇప్పుడు మహిళలకు తెలియజేయడం జరిగింది. అదే అదే విధంగా ఈ సైబర్ క్రైమ్ కి రిలేటెడ్ గా ఫణి గారు ఫణి గారు తీసుకొచ్చాము. ఎందుకంటే సైబర్ క్రైమ్ కి ఇప్పుడు ఎక్కువ సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి కాబట్టి దానికి రిలేటెడ్ గా ఏంటి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాటిలో ఏ అవన్నీ తెలుసుకోవడానికి ఆ వాటి గురించి మొత్తం కూడా ఫణి గారు వివరి వివరించడం జరుగుతుంది. Thank you అండి.
నా పేరు Phanindra, S G C mobiles and technologies managing director నేను అమలాపురం. అండ్ ఈ రెండు వేల పంతొమ్మిదిలో నేను మొబైల్ షోరూమ్ అనేది ఏర్పాటు చేశాను అమలాపురంలోని. జిల్లా పోలీస్ వారికి అనేక రకాలుగా నేను సేవలు అందిస్తున్నాను. సో జిల్లా పోలీస్ వారు ఏంటంటే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ మీద అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు. అగ్రస్థానంలో మొబైల్ రిపేరింగ్ షోరూమ్ లో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఏదో విధంగా ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలి. మీరున్న టెక్నాలజీస్ ఏదైతే నేర్చుకున్నారో అవన్నీ కూడా ఉచితంగానే ప్రజలందరూ కూడా అందించాలని చెప్పేసి వెళ్ళిపోయిన మన పాస్ట్ ఎస్పీ గారు శ్రీధర్ గారు ఐపీఎస్ ఆయన మాకు సూచించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్పీ గారు మాకు సూచించి ఆయన దగ్గరుండి అన్ని కూడా సలహాలు ఇచ్చి మీరు ఎలా చేయాలి ఏంటి అన్నది కూడా అనేక రకాల Amalapuram deputy superintendent of D S P గారు టిఎస్ఆర్కే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా షోరూమ్ లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్కూల్ కి కూడా ప్రతి ఆరో తరగతి నుంచి డిగ్రీ విద్యార్థుల ప్రతి విద్యార్థికి కూడా ఈ సేవలు అందించి ప్రతి ఒక్కరు కూడా సైబర్ క్రైమ్స్ మీద క్యాంపెయిన్స్ కూడా పెట్టి అనేక రకాలుగా ప్రతి ఒక్కరు కూడా మోటివేట్ చేయండి అండ్ ఏదైనా జరిగినా కూడా టెక్నాలజీస్ లో ఉచితంగానే మీరు సేవలు అందించండి అని చెప్పేసి జరిగింది. ఆ తరుణంలో ఇప్పుడు ఇక్కడ పంచాయతీకి రావడం జరిగింది. నేను టూ డేస్ బ్యాక్ ఈ పంచాయతీకి వచ్చి నేను ఎలాగ సైబర్ క్రైమ్ కోసం నేను చెప్తానంటే మన సర్పంచ్ గారు మేడం గారు అన్నారు, ఇది నాకొక్కరికే చెప్పేది కాదండి, ప్రజలందరికీ కూడా తెలియాలి, నా నా సచివ ఇక్కడ నా పరిధిలో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా అందజేయాలి సేవలని చెప్పేసి మేడం గారు చాలా చక్కగా సానుకూలంగా స్పందించి నాకు ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పునరుద్ధరణ ఉపయోగించేలా చేశారు మేడం గారు. సో అందువలంగా ఇప్పుడు దిశ మేడం గారిని అవి కూడా పిలిచి ఈ సైబర్ క్రైమ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Special thanks to everyone.
Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం మండలం బండారులంక గ్రామం. నా పేరు పెనుమాల సునీత అండి, బండారులంక గ్రామ సర్పంచ్. ఈ సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించడానికి మరి ఎస్సీ మేడం గారు వచ్చారండి. అలాగే మా గ్రామ పెద్దలు, సెక్రటరీ గారు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో అండి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎందుకంటే సెల్ ఫోన్లు ప్రతి ఒక్కరి చేతుల్లోని కూడా సెల్ ఫోన్లు ఉంటాయండి. దానివల్ల కలిగే అనార్థాల్లో దానివల్ల మనం ఎంత నష్టపోతున్నామో ఎంత యూస్ అవుతున్నామో కూడా అందరికీ తెలుసండి. మరి కొన్ని కొన్ని పిల్లలకి సెలవులు ఇవ్వటం వల్ల అలాగే మన పబ్లిక్ లో పిల్లల్ని మనం జాగ్రత్తగా తల్లిదండ్రులు కంట్రోల్లో పెట్టుకోకపోవటం వల్ల కూడా చాలా అనర్థాలు జరుగుతున్నాయండి. మరి అందరూ కూడా అవేర్నెస్ కల్పించేయటం కోసమే వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలండి. అదే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో అన్నది కూడా మనం తెలుసుకోవాలండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండగా పెళ్లి చేసే తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి అండి, అందరూ ఆడపిల్లల పట్ల బాధ్యత కలిగి ఉండాలి. అలాగే స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడే స్వచ్ఛందంగా ఉంటారండి. స్త్రీలను అందరూ కూడా సోదర భావంతో గౌరవించాలండి. స్త్రీలను ఎప్పుడు చిన్న చూపు చూడొద్దండి. అలానే మనం మగవారిని రెచ్చగొట్టే విధంగా కాకుండా మన డ్రెస్ మెయింటైన్ అవ్వచ్చు, మన పద్ధతులు అవ్వచ్చు, పడగట్లు అవ్వచ్చు, మన కోనసీమ జిల్లాకి అనుకూలంగా ఉండేటట్లు మనం ప్రవర్తించడం వల్ల కూడా కొన్ని నేరాలు ఘోరాలు కూడా అరికట్టడానికి ముఖ్యమైన కారణం అండి. మనం అందరం కూడా ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్ లో మనం ఏమి విన్నామో, ఏమి పాటిస్తున్నామో, ఎంతవరకు మనం కేర్ తీసుకున్నామని కూడా ఒకసారి ఆలోచించుకుని మన పిల్లల్ని మన జాగ్రత్తలో పెట్టుకుంటూ మన కుటుంబాన్ని మన జాగ్రత్తగా చూసుకుంటే కొన్ని నేరాలు ఘోరాలు కూడా అరక అరికట్టుకోగలమండి.